ఫ్లైట్లలో చక్కర్లు కొడుతుంటాడు. గోవాకు టూర్ వెళ్ళడం అలవాటు. అక్కడ జల్సాలు, జూదాలు, లైఫ్ అంతా విలాసవంతమే. మరి ఇవన్నీ చేయడానికి డబ్బులు ఎక్కడివి అనుకుంటున్నారా? ఏముంది, జనం జేబుకు చిల్లు పెట్టడమే. ఏటీఎం సెంటర్ల దగ్గర అమాయకుల్ని టార్గెట్ చేయడం, డబ్బులు డ్రా చేయిస్తానని నమ్మించి కార్డు మాయం చేయడం, పిన్ నెంబర్ తెలుసుకుని ఉన్నదంతా ఊడ్చేయడం, ఇది అతగాడి చోరీ స్టైల్. ఇలా వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తున్న కేటుగాడిని జైలుకు పంపారు పోలీసులు.
ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. క్యూలో ఉన్నవారి సాయం తీసుకుని డబ్బులు డ్రా చేసుకుని వెళుతుంటారు. అలాంటి అమాయకులు, నిరక్షరాస్యులే ఈ మోసగాడి టార్గెట్. ప్రకాశం జిల్లా పర్చూరు మండలం వీరన్నపాలెనికి చెందిన ఎం వీరయ్య చౌదరి ఏటీఎం సెంటర్ల దగ్గర మోసాలకు పాల్పడుతున్నాడు. ఎవరైనా డబ్బులు డ్రా చేయడానికి ఇబ్బంది పడుతుంటే వెళతాడు. అడగకుండానే సాయం చేస్తానని నమ్మేస్తాడు. వారి ఏటీఎం కార్డు తీసుకుని మాటల్లో పెట్టి తన దగ్గరున్న పనిచేయని కార్డును బయటకు తీస్తాడు. వారి పిన్ నెంబర్ తెలుసుకుని ఈ ఏటీఎంలో డబ్బులు లేవని నమ్మేస్తాడు. కొట్టేసిన కార్డుతో మరో ఏటీఎం దగ్గర ఉన్నదంతా ఊడ్చేస్తాడు. పర్చూరులోని ఓ ఏటీఎంలో నగదు తీసుకునేందుకు వచ్చిన ఏ కోటేంద్రబాబును ఇలాగే మోసం చేశాడు. అతని ఖాతాలో 1.5 లక్షలు నొక్కేశాడు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా నిందితుడిని గుర్తించారు. నిఘా పెట్టి వీరయ్య చౌదరిని పట్టుకున్నారు. నిందితుడి నుంచి 6 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. అతన్ని పోలీసులు విచారిస్తే ఖతర్నాక్ దొంగని తేలింది. అమాయకుల అకౌంట్లు ఖాళీ చేయటం, ఆ డబ్బుతో గోవా లాంటి పర్యాటక ప్రాంతాలకు ఫ్లైటుల్లో వెళ్లడం, జలసాలు చేసి తిరిగి రావడం ఇతనికి అలవాటు.
ఇక్కడ పర్చూరుతో పాటు చీరాల, పొన్నూరు, గూడూరు, శ్రీకాళహస్తి, చిత్తూరు, పిడుగురాళ్ళ, వరంగల్లో కూడా 2 అఫెన్సెస్ చేశారు. ఇలా ఈ 14 కేసుల్లో టోటల్ లాస్ట్ ప్రాపర్టీ 6,99,400 రూపీస్ ఉన్నాయి. ఇందులో ఈరోజు మిగిలిన 6 లక్షల డబ్బుల్ని ఈ ముద్దాయి తన వద్ద అట్టు పెట్టుకొని ఒక 99,000ని అతని యొక్క విలాసాల కోసం ఖర్చు చేయడం జరిగింది.
హైదరాబాదులో నివాసం ఉంటున్న వీరయ్య చౌదరి తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఇలాంటి మోసాలకు పాల్పడ్డాడు. విమానాల్లో తిరుగుతూ జల్సాలు చేస్తూ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ ఇతనిపై 14 కేసులున్నాయి. కొద్ది నెలల క్రితం ఏటీఎంలో చోరీ కేసులో అరెస్టు చేశారు హైదరాబాద్ పోలీసులు. జైలు నుంచి బయటకు వచ్చాక కూడా బుద్ధి మారలేదు. మళ్లీ మోసాలకు పాల్పడి కటకటాల పాలయ్యాడు. చూశారుగా, ఏటీఎంల దగ్గర ఎలాంటి కేటుగాళ్లుంటారు.